The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
కొంచెం తలనొప్పిగా ఉందిరా.
అది సరే కానీ సతీష్ ఆపరేషన్కి డబ్బులు ఎలా తెస్తావు?
ఎవరినో కొట్టాలని చెప్పావు కదరా.
అది తన్లాటి కేసు కాదు, అసాల్ట్ కేసు. వెదుర్లంక తెలుసుగా, అక్కడ హత్య కేసు ఉంది. అది నువ్వు చేసే ఒప్పుకుని సరెండర్ అయ్యనుకో, పార్టీ 8 లక్షలు ఇస్తానంటున్నాడు.
హత్య అంటే ఊరేస్తారు కదరా.
అది అడిగా, పైకోర్టుకి అప్పీల్ చేసుకుని సాక్షులు మార్చేసి బయటికి తీసుకొచ్చి లాయరే చెప్పాడు. కాకపోతే 2 ఏళ్ళు జైల్లో ఉండాల్సి వస్తుంది. అది మనం కుదరదని నేను వదిలేశాను.
అలా ఎందుకన్నావు? నీ తమ్ముడిని కాపాడుతానని బాలాకి నేను మాటిచ్చాను. నేను చేస్తాను.
వెదురులంకకి 2 టికెట్లు తీసుకున్నాను. దిగాలని మాకు తెలీదా? ప్రతి వాడు దిగండి దిగండి నరవడమే.
దిగండి దిగండి, త్వరగా దిగండి. ఎక్కువ ఆగింది. ఏ బస్సు పక్క ఆగు.
ఏంటి?
టికెట్ కొన్నావా?
కొన్నాను.
ఏది చూపించు.
నువ్వు బస్సు చూపించు.
ఇదేనా బస్సు?
అయితే ఇదిగో టికెట్.
ఇది పాత టికెట్ అయ్యా.
పీకుతా. బస్సు మాత్రం కొత్తదా?
బాగా ఎండగా ఉంది, కొనుక్కుంటే.
ఇదిగో.
అబ్బాబాబా, నేనేం చేస్తే అదే నువ్వు చేయాలా?
పోనీ నేను చేసేది నువ్వు చేయి. ఒరే మూర్తి, వదిన సూపర్గా ఉంది కదా.
నీకు అన్నయ్యలు ఎవరన్నా ఉన్నారా?
నాకు నువ్వే అన్నయ్యవి. పర్ఫెక్ట్గా చెప్పాను కదా. మోసుకుంటా. వదిన కాలు అందంగా ఉంది కదా.
చెప్పు కూడా అందంగానే ఉంది.
ఏంటంజలి, మీ దివాణం బోటి వాళ్ళు రాలేదా?
వదిన పేరు అంజలి మూర్తి.
అంజలి
మూర్తి.
నీకేంటమ్మా, ఎదుర్లంక దివాణంలో రాణిలా బతుకుతున్నావు. నువ్వు తలుచుకుంటే కొత్త బోటే కొనేయొచ్చు.
నేను రాణిని కాను, జమీందారు గారికి బంధువుని కాను. నేను ఆ దివాణంలో లెక్కలు చూసే సాధారణమైన అకౌంటెంట్ని. మా నాన్నగారు చేసిన పనిని ఆయన పోయాక నేను చేస్తున్నాను.
ఏంటమ్మా అలా అంటావు? ఈశ్వర ప్రసాద్ గారు జైలుకి వెళ్ళాక వాళ్ళ అమ్మగారిని అబ్బాయిని నువ్వేగా బాధ్యతగా చూసుకుంటున్నావు.
అది నా బాధ్యత. అనాథలమైన మాకు వారే ఆశ్రయం ఇచ్చారు.
అది ఎంతకాలం? నీకు పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్లే వరకేగా.
అంటే వదినకి ఇంకా పెళ్లి కాలే. సిగ్గా.
ఈశ్వర ప్రసాద్ గారు జైలు నుంచి రాగానే అంజలికి పెళ్లి అవుతుందో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా ఇక్కడ హత్య జరుగుతుంది. అప్పుడే గాల్లో రక్తపాసన వస్తుంది.
అది నిన్న నీ పెళ్ళాం దుడ్డు కర్రతో నీ నెత్తిని బాధింది కదా, ఆ రక్తపు మరకల వాసన.
ఏం అంజలి, వెదుర్లంక జమీందారు బోటు రిపేర్ అయిందని ఇందులో పెడుతున్నావా? నా బోటెక్కు. జమీందారు బోట్ లాగా తుప్పు పట్టిన బోటు కాదు, సరికొత్త బోటు. రావే, నేను నిన్ను డ్రాప్ చేస్తాను. రమ్మంటుంటే రావే, కొరమిల్ల గెంతులేకే రమ్మంటుంటే
ఏమండి, మీకేమైనా సమస్య ఉంటే ఒడ్డున పెట్టుకోండి, చేయవదలండి.
బారా అవతలకి. పెద్ద చెప్పొచ్చావు, అడ్డొచ్చావంటే నరికేస్తా. ఏవే, మాకు వ్యతిరేకంగా కోర్టులో కేసు ఫైల్ చేస్తావా?
రేవులో రౌడీయిజం చేస్తే అలాగే చేస్తా, అది నా డ్యూటీ.
నీ డ్యూటీ అది కాదే, నాతో రా, నేనిస్తా కొత్త పని. ఊరికే కాదులే, నువ్వు నీ పని బాగా చేసావనుకో 100 200 ఎక్కువ ఇస్తాను.
అటువంటి అమ్మాయిలు నీ కుటుంబంలోనే ఉన్నారా, వెళ్ళి వాళ్ళకి చెప్పు.
నా తడాకా ఈ రోజు చూపిస్తానే. రావే, రమ్మంటుంటే.
చెయ్యి వదలరా.
ఏయ్.
గిరి గిరి గిరి,
హాయ్.
ఆటోలో వచ్చేంటి?
నేను ఒకటి కాపాడదామని పట్టుకున్నాను. ఆడ పెద్ద స్విమ్మింగ్ ఛాంపియన్ అంట. నన్ను లాక్కుంటే అవతల రోడ్డుకి వెళ్ళిపోయాడు. నేను అక్కడి నుంచి ఆటో వేసుకొచ్చాను.
నాకు తెలుసురా నువ్వు మునిగిపోవని.
నా మీద నీకు అంత నమ్మకమా?
ఎందుకంటే ఈ బుర్రంతా డొల్లేరా, మునిగిపోదు. కొట్టారంటే నిన్ను ఎవడరా ఆటోలో రమ్మంది? నీకోసం వెతుకుతుంటే.
అమ్మా, మాకు చాలా భయంగా ఉందమ్మా.
ఏం భయపడకండి, నేను చూసుకుంటాను.
నమస్కారం అమ్మా.
అంజలికి ఇప్పుడు ఎలా ఉంది?
నీళ్ళల్లో పట్టం వల్ల భయపడింది. 2 రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది.
Thank you doctor.
అమ్మా, అంజలిని కాపాడింది ఎవరో ఎవరికి తెలియదమ్మా.
హాస్పిటల్కి అంజలిని హడావుడిగా తీసుకురావడం వల్ల అతన్ని ఎవరు సరిగ్గా గమనించలేదమ్మా.
అతను ఖచ్చితంగా కూలి పని చేయడానికే వచ్చుంటాడమ్మా.
వాడు ఒంటరిగా అంజలిని మాత్రమే కాకుండా ఇంతమంది ప్రాణాల్ని కాపాడాడు. ఎవరి నుంచి ఏమీ ఆశించను కూడా లేదు. ఆ వేణు, అతనెవరో తెలుసుకున్నాను, కలవమని చెప్పు.
అమ్మా, అలాగేనమ్మా. అమ్మా, ఆ తిరువురు వాళ్ళని ఇలాగే వదిలేస్తే మంచిది కాదమ్మా.
అమ్మా, మీరు మా అందరినీ ఓపిక పట్టమని చెప్పిన ఒకే కారణంగా మేము ఊరుకున్నామమ్మా.
ఏది ఏమైనా మేము పోలీసులకి కంప్లైంట్ ఇచ్చామమ్మా. వాళ్ళు రుద్రపతిని అరెస్ట్ చేశారమ్మా.
సార్, ఊళ్ళో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ కోసం ఊరికే ఫార్మాలిటీకి అరెస్టు. ఊళ్ళో వాళ్ళకి అది పోలీస్ స్టేషన్, సార్కి అది బారు.
డబ్బులు తీసుకుంటున్నందుకు విశ్వాసంగానే ఉన్నావు.
సార్, ఆ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ కాపీ.
ఎన్నడూ రాని వాళ్ళొచ్చారే.
అచ్చోసి ఊరు మీద కొదిలేసావే నీ తమ్ముడు రుద్రపతి. వాడి కాళ్ళు ఈ ఇన్స్పెక్టర్ గారు ఎలా పట్టుకుంటాడో చూసిపోదామని వచ్చాను.
జమీందారుని, ఈయనేం చేస్తాడో? జైల్లో ఉన్నాడే నీ కొడుకు ఈశ్వర ప్రసాద్, వెళ్ళి వాణ్ణడుగు. ఆ రోజు ఈయన నీ కొడుకును అరెస్ట్ చేసి నడ్డి మీద తన్ని వీధుల వెంట ఈడ్చుకెళ్తూ ఉంటే నొప్పి తట్టుకోలేక అమ్మా అని అరిచాడే. ఆ కేకలు నా చెవుల్లో ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. ఆ రోజు ఇతను ఆపాడు, లేకపోతే ఆ రోజే వాడి కథ ముగించేవాణ్ణి. అందుచేత ఇతని కాళ్ల మీద పడి కృతజ్ఞతలు చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రే నాయుడు, పగ నీకు నాకేరా. ధైర్యం ఉంటే నన్ను ఎదుర్కొని చూడరా. నీ ప్రతాపాన్ని తల్లిదండ్రులు లేని అమాయకురాలు మీద చూపించుకో.
ఇంతకు మించి ఒక్క మాట మాట్లాడావో ఆడదానివని కూడా చూడను, నరికేస్తా.
నరకరా నరకు, నరికేసాయి. నీకు గుర్తుందా, ఇదే చేత్తో నీకెన్నిసార్లు అన్నం పెట్టుంటాను. అందుకు కృతజ్ఞతగా నన్ను నరికేరా, నరికేయ్.
పొమ్మని చెప్పరా.
ఇదే లాయర్ గారి ఇల్లు. ఆహా, సూపర్ కారు. ముందు వచ్చుంటే డోర్ పీకేసేవాడిని.
అంతమంది జనం ఉన్నారేంటి?
మనకి పోటీగా వచ్చారేమో.
లాయర్ గారు లేరా అండి?
ఉన్నారు. గుంపుగా వస్తే బావకు భయం.
సార్ని అడిగానని చెప్పండి, వస్తాను.
వెళ్ళరా.
Excuse me sir.
ఎవర్రా మీరు?
లాయర్ గారు ఉన్నారండి.
నీ పేరు చెప్పరా.
గిరి అని చెప్పండి, ఎవ్వరికి తెలీదు. స్పేర్ పార్ట్స్ గిరి అని చెప్పండి, అందరికీ తెలుస్తుంది.
ఎవరు?
ఇంకెవరు, నేనే బావ రుద్రని. నువ్వేంటి ఇక్కడ దాక్కున్నావు?
నేను దాక్కోలేదు బావా, ఓ కేసు విషయంలో సెక్షన్ వెతుక్కుంటున్నాను, అందుకే బయటికి రాలేదు.
ఓహో సరేరా.
ఇదో హత్య కేసు, ఒప్పుకోవడానికి సిద్ధమేగా?
అది కాదు, కేసు గురించి కొంచెం వివరంగా చెప్పారంటే.
వివరంగా చెప్తాను. ఇక్కడ వెదుర్లంక జమీందారులని బిచ్చగాడ వంశం ఉందయ్యా. అక్కడ ఈశ్వర్ ప్రసాద్ అనే అతను ఒక్క దెబ్బతో ఇద్దరిని లేపేశాడు.
అదే మావాడైతే నలుగురు లేపేసేవాడు, ఆరుగురిని. ఓకే కదా?
హత్య చేయబడ్డ వాళ్ళలో ఒకడు డ్రైవరు, ఇంకొకడు వీళ్ళ నాన్న మా మామగారు.
అంటే మొత్తం ముగ్గురు.
ఏ వీళ్ళ నాన్ననయ్యా మా మామగారు.
సరే అయితే ఇద్దరు.
సెషన్స్ కోర్టు ఈశ్వర ప్రసాద్కి ఉరిశిక్ష విధించింది. కానీ హైకోర్టు దాన్ని యావజ్జీవ శిక్షగా మార్చింది. ఇప్పుడు ఈశ్వర ప్రసాద్ పేరోల్లో బయటికి రాబోతున్నాడు. రాగానే అతన్ని వీళ్ళిద్దరూ హత్య చేయబోతున్నారు.
అయితే హత్య ఇంకా జరగలేదా?
లేదు, కానీ జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. వాణ్ణి ఇదే చేత్తో కత్తికో కండగా నరికి సముద్రంలో కలిపేస్తాను. కానీ ఆ నీచుణ్ణి చంపి జైలుకెళ్ళి చిప్పకూడు తినడం నాకిష్టం లేదు.
సార్? ఏంటి సార్, ఏ కాలంలో ఉన్నారు? ఇప్పుడంతా జైల్లో చెప్పకూడదు లేదు సార్. మంగళవారం గుడ్డు, ఆదివారం మటన్ చికెన్, 3 పూట్ల ఓ పట్టు పట్టచ్చు. ఎరా
చూసారా ఎంత అప్డేట్గా ఉన్నాడో?
ఇలా చూడు, మరి ఈశ్వర ప్రసాద్ని చంపింది నేనేనని ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నావా?
సిద్ధంగా ఉన్నాను సార్, కానీ పోలీసులకు సరెండర్ అవడానికి ముందు 5 లక్షలు నా చేతికి ఇచ్చేయండి సార్. తర్వాత కోర్టులో నేను నిజం చెప్పడానికి ముందు 3 లక్షలు మా వాడి చేతికి ఇచ్చేయండి సార్.
ఎస్ఎస్ఎస్.
మీరు మాట తప్పితే నేను కోర్టులో నిజం చెప్పాల్సి ఉంటుంది.
ఇక్కడ అలాంటి సమస్యలేమీ రావు.
సరే, హత్య జరిగిన తర్వాత కబురు చేయండి, మేము బయలుదేరుతాం.
ఆగండి ఆగండి, ఎందుకు అనవసరంగా తిరగటం? హత్య జరిగేంత వరకు మీ ఇద్దరు ఈ ఊళ్ళోనే ఉండిపోవచ్చు కదా.
నేను ఒప్పుకునేది వీడు, వరగా నుంచి వేడుకు చూసేది నేను.
అవును,
నాకు ఈ కేసుకి ఏమిటి జాయింట్?
డేయ్, వాళ్ళంత క్లియర్గా చెప్తానే నీ మట్టిపూరకు అర్థం కావట్లా? హత్యా నేరం ఒప్పుకుంటుంది ఎవరు?
నువ్వు.
హత్యని కళ్ళారా చూసి కోర్టులో సాక్ష్యం చెప్పేది ఎవరు?
ఎవరు?
నువ్వే.
నేనా?
ఏమయ్యా కమిటీ అయినట్టేనా?
కమిటీనా? కమిటీ అయ్యాడు సార్.
కన్ఫర్మ్డేనా? సరే, మీ ఇద్దరు బయట వెయిట్ చేయండి, నేను ఈయనతో మాట్లాడొస్తా.
సరే రే త్వరగా రా.
బావా, వాళ్ళని ఎందుకు ఇక్కడే ఉండమంటున్నావు?
బావా, నేను లాయర్ని, పాయింట్ లేకుండా ఏమీ మాట్లాడను. మూర్తే వచ్చి స్వయంగా నేనే హత్య చేశానని చెప్పినా కోర్టు ఒప్పుకోవాలి కదా. అందుకని ఈశ్వర ప్రసాద్కి మూర్తికి పగున్నట్టు మనమే ఒక కారణాన్ని కల్పించాలి.
కోర్టుని నమ్మించడం నీ పని. ఈశ్వర ప్రసాద్ చావాలి, అది వాడి తలరాత.
ఏడుగురు కమిట్ చేసేసావు, రేపు ప్రాబ్లం వస్తే కోర్టు చుట్టూ నేను తిరగలేను, నేను వెళ్ళిపోతాను.
డేయ్, నలుగురికి మంచి జరుగుతుందంటే కమిట్ అవడంలో తప్పే లేదురా.
ఏంటి బాబు నువ్వు అనేది?
ఠాగూర్ సినిమా డైలాగ్ రా. టంగ్ టిడింగ్ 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 టిడింగ్. అర్థమైందా?
కాలుతోంది.
కాలుతోందంటావేంట్రా? అర్థమైందా నువ్వు?
లోపల ఎక్కడో కాలుతోంది అంటున్నాను గురు.
ఇలా చేస్తే సరిగ్గా రాదని నేను అప్పుడే చెప్పాను, విన్నావా? ఇది చిల్లీ చికెనా?
అది చిల్లీ చికెన్ కాదు, చెడిపోయిన చికెన్.
నువ్వెవరివయ్యా?
ఆ తర్వాత చెప్తాను కానీ ఏంటిది చికెన్? అయ్యయ్యో,
మూర్తి గోదావరిలో దిగేశాడు.
ఏం చేయబోతున్నావు?
నూనె అందుకోండి.
అసలు మీరెవరయ్యా?
చికెన్ ఇంకా ఉందా?
భయపడకండి, మేము లాయర్ గారికి కావాల్సిన వాళ్ళమే. మూర్తి చిల్లి చికెన్ మాత్రమే కాదు, గుత్తంగా కూడా సూపర్గా చేస్తాడు.
ఆవు నెయ్యి ఉందండి.
అది పట్టు,
అది అలాగే.
అటు ఇటు తిప్పబోయా,
నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి.
ఇటు తిప్పు,
మీకు ఉంది గుత్తొంకాయ. ఎలా ఉంది?
ఎగరేసి కలిగి పెట్టు, సూపర్గా ఉంటుంది.
ఎగరేస్తూ కలిగి పెడితే సూపర్ గా ఉంటుందా? రే రే ఏంది
సార్, అక్కయ్య దగ్గర చికెన్ ఉంది కానీ చేయడం తెలియట్లేదు. అందుకే మూర్తి అక్కయ్యకి చిల్లి చికెన్ నేర్పిస్తున్నాడు. అక్కయ్య బాగా పికప్ అవుతోంది.
పికప్ అవుతోందా? ఏమిట్రా నువ్వు అనేది?
అది చెప్పగానే అక్క గబుక్కుని పట్టేసింది.
గబుక్కును పట్టేసుకుందా? రే మూర్తి, బయటికి రారా.
వచ్చే మూర్తి, అక్కయ్య తనే చేసుకుంటుందిలే.
జాగ్రత్త అండి.
ఏం జరుగుతుందిరా లోపల?
ఏం లేదు సార్, మన ఇంట్లో ఎంతమంది వంట వాళ్ళున్నా భార్య చేతి వంట తినడంలో ఆనందం ఉంది చూశారు, అదురుతుంది సార్.
ఆ అదురుడు వాళ్ళ వాళ్ళ పెళ్ళాల దగ్గర ఉండాలి కానీ ఇంకొకటి పెళ్ళాల దగ్గర ఉండకూడదు. అర్థమైందా? రే నువ్వు మామూలుడు కాదురా, జంబలగడి పంపవే.
Thank you.
దీనికి ఏం తక్కువ లేదు.
మూర్తి, వంట పూర్తయింది, భోంచేసే వెళ్ళాలి.
మీరంత లవ్వుగా పెడతానంటే తినకుండా ఎలా ఉంటాను చెప్పండి.
లవ్వా?
అభిమానం అభిమానం.
ఇంకా నయం, నా పెళ్ళాం ఇక్కడ లేదు.
అదిగో అక్కడ ఉన్నారండి,
మూర్తి, గుత్తొంకాయ కూరలో కారం కూర స్టైల్ నాకు ఇంకా చెప్పనే లేదే.
తర్వాత చెప్తానండి.
సరే మూర్తి.
భగవంతుడా, కుటుంబ కలహాలు రేపు ఎలా ఉన్నాడే?
ఏమైంది బావా?
ఏం లేదు బాబా, ఈ మూర్తిగాడు మన ఇంట్లోకి రాగానే మన ఇంట్లో ఆడవాళ్ళతో పరాతిగా ఆడుతున్నాడు. బట్ నేను కంట్రోల్లో పెట్టాను. ఏ
ఇది ఎంగిల్ చేశాను, పర్వాలేదా?
ఊళ్ళో వాళ్ళు ఈశ్వర ప్రసాద్కి మూర్తికి పగుందని నమ్మాలంటే ఆ మూర్తికి ఒక అమ్మాయితో సంబంధం ఉందనాలి.
ఏ అమ్మాయితో లింక్ పెట్టాలి?
ఏ అమ్మాయితో లింక్ పెడితే ఈశ్వర ప్రసాద్కి రక్తం ఉడుకుతుంది?
ఇప్పుడు ఎలా ఉందమ్మా? ఏమ్మా, టైర్డ్గా ఉంటే ఇంకో రోజు రెస్ట్ తీసుకెళ్ళొచ్చుగా.
పర్వాలేదండి, నాకిప్పుడు బానే ఉంది.
ఆంటీ, మా ఫ్రెండ్స్ అందరూ చెప్పారే మీరు నీళ్ళలో మునిగి చనిపోయారని.
చనిపోయి ఉండేదాన్ని, అంతలో ఎవరో వచ్చి నన్ను కాపాడారు.
ఇవి మీరు వేసుకున్న నగలు.
ఇది
ఇది మీ చైన్లో చిక్కుకునుంది. బహుశా మిమ్మల్ని కాపాడిన వాళ్ళది అయ్యుండొచ్చు.
ప్రియమైన వాయుపుత్రకి.
వాయుపుత్ర, అందుకే సైలెంట్ గా వచ్చి కాపాడి హనుమంతుళ్ళ వెళ్ళిపోయాడు.
దిక్కులు చూస్తావేంట్రా, తలంచుకుని పని చేయక.
సార్, హంసరాజు గారు ఎక్కడ ఉంటారు?
నా శత్రువులకి నేను హింసరాజుని, నన్ను నమ్ముకుని వచ్చే వాళ్ళకి హంసరాజుని. ఈ హంసరాజు సారా కాశాడంటే ఎదుర్లంకంతా వాసనతో గుమ్మ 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 గుమ్మలాడిపోవాలా. ఆ రోజుల్లో నన్ను సూత్తేనే వచ్చో శివుళ్ళు.
ఎలా ఇలాగా?
ఎంతకంటే ఫోర్స్ గాని ఇప్పుడు పోసేస్తుంటారు అది అలాగ ఫోర్స్గా వచ్చినప్పుడు.
భయంతోనా?
తగ్గండి సార్, మీరు నన్ను చూడటాకొస్తున్నారని ప్లీడర్ గారు చెప్పారు. రే సుబ్బడా, రెండు కొత్త ఐటాలు వచ్చినాయి కదా, పెసలు ఐటాలు ఎక్కడికి వెళ్తారు?
ఐటమా?
కూకుండా.
వద్దండి, నాకు ఇలాంటివన్నీ అలవాట్లేదు.
ఒక విఐపి లింక్ కావాలంటే ఇందులో సింక్ అవ్వాలా? ఏడు దేవులాడుతున్నారు?
విఐపిని.
ఆ విఐపిని నేనే మరి. పట్టు కొట్టు బిగించ,
బాగా బిగిస్తా.
ఎర్రగది
కొవ్వు.
రేయ్, నీ పేరు చెప్పరా.
ఏంటి రేయా? ఎందుకని?
నీ పేరు చెప్తే ఉచ్చపోస్తారన్నావు కదరా.
అయితే
నేను ఇప్పుడు పోసుకోవాలి, నీ పేరు చెప్పరా.
ఇదేమన్నా న్యాయంగా ఉంది, అడగచ్చు కదా.
ఏంటి?
ఓ ఈఐపి పేరు ఇలాంటి చెత్త కూడా వాడేస్తాడు, ఇదేనా బాగుందా అబ్బా?
తప్పేలే. రే గిరి, ఓయ్ గిరిగాడి వీక్, నేను స్ట్రాంగ్.
చూద్దరు.
అలవాట్లేదు.
పర్లేదు.
అలవాట్లేదు.
పర్లేదు.
అలవాట్లేదు.
ఏం పర్లేదు?
అలవాట్లేదు.
బాటిలో సరుకు లేదు. అలవాట్లేదు అలవాట్లేదు అంటే నా బాణలో సరుకు అంతా తాగేసావు కాదంటరా.
పిఎన్నా విఐపి.
ఇదే
విఐపి అన్నా, వీడు పడుకోవడానికి మంచి రూమ్ సెటప్ చేయించావు, మరి నాకేం లేదా?
నేనే నిన్ను తీసుకెళ్తారనుకున్నాను, రా నీకు పెసల సూట్ ఇచ్చేస్తా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media
for best entertainment and information.